ఎక్కడో తీరడ ప్రభుత్వం విధ్వంసంతో పరిపాలన ప్రారంభించిందని మాజీ మాత్రమే కాకాని గోపన్ రెడ్డి ఆరోపించారు నెల్లూరు వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా తాడేపల్లి వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయాన్ని కూర్చడాన్ని ఆయన తప్పుపట్టారు తెలుగుదేశం ప్రభుత్వం విధ్వంసంతో ప్రారంభించిందని అధికారం రావటం పోవటం కొత్త కాదని ఇలాంటి చర్యలకు పాల్పడేవారు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు న్యూస్ పార్క్ కూడా కొత్తగా ఎన్నికైన వారు ఈ అంశాల్లో మధ్యలో వాళ్ళు పని కావద్దని ఆయన ఈ రోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి అతిబుద్ది కాలంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద కార్యకర్తల మీద సానుకూతి పనుల మీద దాడులు ప్రారంభమయ్యాయి అవి ఎంత దాకా వెళ్ళాయి అంటే ఒక పక్క తీవ్రమైనటువంటి కొనసాగిస్తూ విధ్వంసం సృష్టిస్తూ ఆస్తులను హరిస్తూ అన్ని రకాల మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు తీసుకురావడం జరిగింది ఇందుకు బరాకాస్త ఈరోజు ఒకసారి చూస్తే నిన్న జరిగినటువంటి ఉదంతం తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గంలో కోడూరు గ్రామంలో అక్వా రైతు కావల్ రెడ్డి రంగారెడ్డికి సంబంధించినటువంటి దాదాపు యాభై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఉన్నటువంటి ఆ గోడకులు తగలబెట్టడం జరిగింది గత కొద్ది రోజులుగా కవింపు చర్యలకు పాల్పడుతున్నారు పక్కన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అనేక సందర్భాలలో పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు తిరిగి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడి చేస్తే వెళ్లి పోలీస్ స్టేషన్కి వెళ్తే అయ్యా మా మీద దాడి జరిగింది అని దాడి చేయించుకున్నటువంటి వ్యక్తుల్ని గాయపడినటువంటి వ్యక్తుల్ని బాధితుల్ని పోలీస్ స్టేషన్ లో ఉంచి వాళ్ళని పిలిపించి వాళ్ళ దగ్గర ఫిర్యాదు తీసుకుని వాళ్ళ మీద హత్యా ప్రకటన కేసులు నమోదు చేసేటువంటి పరిస్థితికి ఈరోజు ఈ ప్రభుత్వం సిద్ధపడింది అనేటువంటిది మనందరం ఈరోజు గుర్తించాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రైతులకు సంబంధించి దారుణంగా ఆస్తులని తగులు పెట్టి వాళ్ళని ఆర్థికంగా నష్టపరవాలనేటువంటి ఆలోచన దీనితో పాటు ప్రైవేట్ ఆస్తులతో పాటు ఈరోజు ప్రభుత్వ ఆస్తులకు కూడా ఎక్కడా భద్రత లేకుండా పోయి అక్కడే ఉన్నటువంటి పంచాయతీకి సంబంధించినటువంటి ట్రాక్టర్ కూడా కోడూరు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ట్రాక్టర్ కూడా తగలబడడం జరిగింది ఈరోజు ఒక పక్క అక్వ రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తులను తగలబెట్టడం దానితో పాటు అక్వ పంట సాగు చేసుకునేటువంటి రైతుల పొలాలకు వెళ్ళి విషయం కలపడం ఇటువంటి సంస్కృతిని ఎన్నడూ ఎక్కడ చూసినటువంటి పరిస్థితి లేదు వ్యక్తులను గాయపరచడం వాళ్ళ ఆస్తులను విధ్వంసం చేయడం వాటిని తగులు పెట్టడం పొలాలకు వెళ్ళి చేలల్లో విషయం కలపడం పంటల్లో విషయం కలపడం నీళ్ళల్లో అక్వా కుంటలకు సంబంధించి ఈరోజు ఒకసారి చూస్తే దానితో పాటు కంటేపల్లికి సంబంధించినటువంటి వెంకటేశ్వర్లకు సంబంధించినటువంటి ఈ బ్రిట్ కి సంబంధించినటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఆస్తిని తొలగించేటువంటి హక్కు వ్యవహరించారు ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే పాప చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు కే స్టడీ కే స్టడీ అంటుంటాడు మాట్లాడితే ప్రతిదానికి ఇది చంద్రబాబు నాయుడు చేయాల్సినటువంటి కేసు స్టడీ ఏంటంటే నీకు అధికారం ఇస్తే మీ వాళ్ళు క్షేత్రస్థాయిలో ఎటువంటి పనులకు పాల్పడుతున్నారు అనేటువంటి దానికి ఇది ఒక కేసు స్టడీ దీనిలో అన్ని రకాలైనటువంటి అనుమతులు ఉన్నాయి ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి పట్టా ఉంది పోషన్ సర్టిఫికేట్ ఇచ్చారు దానిలో అనేక సంవత్సరాలుగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇటుకల తయారీ పరిశ్రమని నెలకొల్ ముగ్గురు గుడ్ల పరిశ్రమని పది మందికి ఉపాధి కల్పించేటువంటి పరిస్థితి అటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సానుభూతి పరుడని నేరుగా అధికారంతో సంబంధం లేకుండా ప్రైవేట్ వ్యక్తులు వెళ్ళి దీన్ని కూలగొట్టడం జరిగింది నేరుగా వాళ్లే మిషన్లు తీసుకువెళ్ళి ప్రైవేట్ వ్యక్తులే నేరుగా వెళ్ళి మిషన్లు తీసుకువెళ్ళి దీనిని కోలగొట్టడం జరిగింది కూలగొడితే దానికి సంబంధించి ఎందుకు కూలు అని అడిగితే అధికారుల చేత ఫిర్యాదు చేయించారు అధికారులను తీసుకొచ్చి బలవంతంగా ఈ విధంగా ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకున్నారని చెప్పే దాని మీద ఫిర్యాదు చేయించారు అంటే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి ఏదన్నా ఉంటే ఆక్రమ కట్టడాలను తొలగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పి ప్రభుత్వంతో సంబంధం లేకుండా ప్రైవేట్ వ్యక్తులు నేరుగా వెళ్ళి ఇటువంటి విధ్వంసాలకు పాల్పడటం ప్రారంభమైతే రేపు అధికారాలు మార్చినప్పుడల్లా ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఎవరి ఆస్తులకి రక్షణ ఉండదు ఎవరికి సంబంధించినటువంటి దాంట్లో ఈ విధ్వంసం అనేటువంటి తాగదు కొనసాగుతుంది ఈరోజు మీరు చేసినటువంటి పనులతో కడుపు మండినటువంటి వ్యక్తులు రేపు ఊరుకుండరు కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక దుష్ట సాంప్రదాయాన్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు నాకు అనిపిస్తుంది అసలు రెవెన్యూ వ్యవస్థ ఉందా ప్రభుత్వం ఉందా ప్రభుత్వ యంత్రాంగం ఉందా అధికార యంత్రాంగం పనిచేస్తుందా నిశ్చేజంగా ఉండిపోయిందా ఇన్ని విధ్వంసాలు జరుగుతుంటే వీటికి సంబంధించి ఎక్కడ కూడా ఎందుకు జరిగిందనేటువంటి మాట కూడా పత్రికల్లో వస్తున్నాయి వెళ్ళి పాప అందరూ ఫిర్యాదులు ఇస్తున్నారు అయితే తెలుగుదేశం ఒక కొత్త విధానాన్ని చంద్రబాబు నాయుడు చెప్తుంటాడు ఆ పరిపాలనలో సంస్కరణలు తీసుకొస్తాను మార్పులు తీసుకొస్తానని ఒక కొత్త సంస్కరణలు తీసుకొచ్చాడు అది ఏమిటి అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆసన మీద దాడి చేయండి నష్టపరచండి గాయపరచండి డబ్బులు పెట్టండి ఏదైనా గుర్తు తెలియకపోతే ఆ కేసు కొట్టేస్తారు ఎవరైనా గుర్తించి నేరుగా తీసుకు వెళ్ళినటువంటి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ని రాబోయేటువంటి రోజుల్లో వాటిని రెఫర్ చేస్తాం తొలగించేస్తాం కాబట్టి మీరు ఏం భయపడాల్సినటువంటి పని లేదు యథేచ్ఛగా దాడులు చేయండి మీ మీద కేసులు పెట్టినా మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు ఏ ఒక్క కేసు కూడా ఛార్జ్ చేయము ఛార్జ్ చేయకుండా మేము అందరినీ కూడా వదిలేస్తాం కాబట్టి మీకు ఏం ఇబ్బంది లేదు కాబట్టి మీరు ధైర్యంగా పోయి దాడులు చేయండి అనేటువంటి దాన్ని కూరుకులుతున్నారు పోలీస్ యంత్రాంగం ఏమైందో తెలియదు అధికార యంత్రాంగం ఏమైందో తెలియదు వీళ్ళు ప్రభుత్వాన్ని ఏ విధంగా తమ చేతల్లోకి తీసుకుని వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు నేరుగా వచ్చి వాళ్ళ మిషన్లు తీసుకొచ్చి కూలబడుతున్నారో తెలియదు పద్ధతి ఉంది ఎప్పుడైనా ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైనా ఒకటి అలా చేయాల్సి వస్తే ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించి ప్రభుత్వం నోటీసులు ఇస్తుంది ఆ నోటీసుల మీద అతను కోర్టుకు వెళ్ళి హక్కుంటుంది దానికి సమాధానం చేస్తాడు ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ రీసెర్చ్ అన్నింటిలో కూడా కోర్టు కూడా ఒకవేళ కోర్టుకు వెళ్ళి వెళ్ళేటువంటి అవకాశం లేకపోయినా లేదా కోర్టుకు వెళ్ళి కోర్టు కూడా ఇది తొలగించడం సంబంధించడం అని చెప్పి చెప్పిన అభిప్రాయపడితే అప్పుడు తొలగించినటువంటి సందర్భాలు ఉన్నాయి నోటీస్ లేదు ప్రభుత్వ జోక్యం లేదు అధికారులు రాలేదు వాళ్ళకి సంబంధించి ముందస్తు పాప వాళ్ళ సామాన్లు కనీసం పక్కన కొట్టడం దాన్ని చేయడం వెళ్ళిపోవడం అంటే ఇదంతా ఎంత విధ్వంసానికి సృష్టించేటువంటి పరిస్థితి ఉందంటే బహుశా నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేదు నెల్లూరు జిల్లాలో అసలు లేదు సర్వేపల్లి నియోజకవర్గంలో చాలా మంది మాట్లాడుకుంటున్నారు ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచింది కాబట్టి అటువంటి సంస్కృతి మరలా సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రారంభమైంది గతంలో ఉండేది దాన్ని ప్రజలు వద్దు అనుకున్నారు మరలా ఈరోజు దురదృష్టం శాతం తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ విజయం సాధించింది కాబట్టి తెలుగుదేశం అభ్యర్థి ఈరోజు మరలా మొదటికొచ్చి ఇటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడటం కబింపు చర్యలకు పాల్పడడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నారు కాబట్టి మేము స్పష్టంగా చెప్తున్నాం పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకు అండగా ఉంటాం ఎవరి ద్వారా అయితే ఈరోజు నష్టం జరిగిందో ఎవరి ద్వారా అయితే ఈరోజు నష్టం వాటిల్లిందో ఎవరైతే ఈరోజు మేము చేసాము కదా ఈ చెప్పి చక్కలు కుద్దుకుంటున్నారు భారీ మూల్యం పరిస్థితి పరిస్థితులు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు కాలచక్రం తిరుగుతూ ఉంటుంది అధికార మార్పిడి జరుగుతూ ఉంటుంది ఆ అధికార మార్పిడి జరిగినప్పుడు ఈ రోజు చేసినటువంటి పాపాలన్నీ శాపాలుగా మారతనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి ఈ మాట్లాడేటువంటి నాయకులు ఎవరు కనపడరు ఇళ్లలో నుంచి బయటకు రారు నష్టపోయేది ఈ రోజు ఎవరైతే దుందుడుకు చెయ్యులకు పాల్పడ్డారో అటువంటి వ్యక్తులు నష్టపోతారు అనేటువంటి విషయాన్ని గమనించండి గుర్తించండి అని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే పాపం కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారిని అంటి పెట్టుకుని ఉన్నారో ఆ కుటుంబాల మీద దాడులు ఎక్కువ దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఉనికి లేకుండా చేయాలనేటువంటి అనేటువంటి లక్ష్యం కాబట్టి కొందరి మీద కనుక మనం దుందుడికి చర్యలకు పాల్పడితే దాడులు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు ప్రజలు భయపడతారు దాని ద్వారా తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం అవుతుంది అనుకుంటున్నట్టున్నారు అవి ఎప్పుడు కూడా ప్రజల్లో పంచి నియంతృత్వ పోగొట్ట ప్రజా వ్యవస్థలో తావు ఉండదు కాబట్టి తప్పనిసరిగా ఈరోజు మీరు చేసేటువంటి పనులు ప్రజలు గమనిస్తున్నారు ఇప్పటికే తలలు పట్టుకున్నారు ఇటువంటి మనం పరిపాలన ప్రారంభం కాకముందే చేస్తున్నటువంటి పరిస్థితి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాం దీనితో పాటు ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి కార్యకర్తకి అండగా తెలుస్తాం చేతరైనంత సహాయ సహకారాలు అందిస్తాం అన్ని విధాల సంపూర్ణంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా అంటగా నిలుస్తాం అధైర్యపడకుండా ధైర్యం చెప్పి ముందుకు వెళ్లేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం కాబట్టి ఇప్పటికైనా నేను దయచేసి మీరు దాన్ని ప్రోత్సహించకుండా నియంత్రించండి మీరు జోక్యం చేసుకోండి ఈ విధంగా ప్రైవేటు వ్యక్తులు ప్రజలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సానుభూతి పరులకు సంబంధించినటువంటి హాస్టల్ మీద దాడులు చేస్తుంటే మీరు గమ్ముగా చేతులు ఉడిగి సరైనటువంటి విధానం కాదు అని చెప్పి తెలియజేస్తున్నా వీటి వెనక ఉన్నటువంటి వ్యక్తుల మీద పోలీసులు ఎప్పటికైనా సరే చలనం వచ్చి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి ఎక్కడైనా విధ్వంసాలు సృష్టించినటువంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేసి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం ప్రారంభిస్తేనే భవిష్యత్తులో మరలా ఇటు జరగకుండా నిరోధించగలిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని అగ్నిగుణంగా మార్చాలని నిర్ణయం తీసుకున్నారా లేదా ఈ జిల్లాన్ని గాలి వదిలేస్తారా ఉన్నటువంటి ఈ మధ్య జరుగుతున్నటువంటి చేష్టలకు పరాకాష్ట అంటే ఏదైతే గతంలో చెప్పారో ఈ రోజు ఆ విధ్వంసంతో అంటే తెలుగుదేశం పార్టీ పరిపాలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ పరంగా విధ్వంసం సృష్టించడంతో మీ పరిపాలన ప్రారంభమైంది నిన్ననే శాసనసభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు నుంచి మీరు చేపట్టినటువంటి ఘన ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు నాయకులు పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులు కూడా ఇప్పటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సానుభూతి పరులు కార్యకర్తలకు సంబంధించినటువంటి ఆస్తులు ధ్వంసం చేశాం ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులను కూడా ధ్వంసం చేస్తామని ఈ రోజు నుంచి నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి శాసనసభ్యులు కొత్తగా కోలు ఇంకా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులను కూడా మేము మిగలనివ్వము వాటి మీద కూడా దాడులు చేస్తామని ఒక సంకేతికం కూడా సమస్యకి మీరే మేమే బాధ్యత వహిస్తామని అనుకుంటారా అది మీ ఇష్టం ఎవ్వరు కూడా ఓపికకి సహనానికి హద్దు ఉంటుంది ఆ హద్దు మిగిలినప్పుడు దానికి సంబంధించినటువంటి దుష్పరిణామాలు ఏదైతే ఉన్నాయో అది దానికి అధికార యంత్రాంగం పోలీస్ యంత్రాంగం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ నేను మరలా డిమాండ్ చేసేది ఎక్కడెక్కడైతే విధ్వంసాలు జరిగాయో ఇప్పటికే న్యాయస్థానాన్ని ఆశ్రయించారు న్యాయస్థానంలో కూడా ఇవన్నీ వాయిద్యాలు ఉన్నాయి దానితో పాటు ఇప్పటికైనా ఒక అడుగు ముందుకు వేసి జరిగినటువంటి పొరపాటును గ్రహించి దోషులని గుర్తించి శిక్షించాలని చెప్పి చెప్పి నేను డిమాండ్